రోజా నేను పనికోతున్నా.
పోయ్, నీ పని 9ంటికి కదా, అప్పుడే పోతున్నావు?
నిన్న పని అయిపోలేదు ఇంకా, ఇలా పోయి ఆయనతో చేసుకుని వస్తా.
అది కాదు, ఇంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకొని పనికి పోతా అంటున్నావు.
నేను పని చేయాలి, ఇదే రాత్రి చూసుకున్నాం.
అరే ఉండు కొద్దిసేపు.
నేను పని పోలే.
ఇంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకొని ఎప్పుడు చూడు పని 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 అంటాడు. ఛీ, ఈయనతోటి నాకు ఏ సంబరం లేదు.
Madam, sir,
ఆ ఎవరు?
electrician madam.
ఎవరు మీరు?
Electrician madam.
ఎలక్ట్రీషియనా? ఎవరు చెప్పారు మిమ్మల్ని రమ్మని?
ఏదో ఫ్యాన్ ఖరాబ్ అయిందని చెప్పేసి నాకు ఈ నెంబర్ నుంచే ఫోన్ వచ్చింది మేడం. అడ్రస్ ఇదే ఇచ్చారు.
అవునా, మేమెవరికి చెప్పలేదే.
అవునా? ఒకసారి చెక్ చేయండి మేడం, కాల్ అయితే వచ్చింది.
లేదండి, మేము ఎవరికి ఫోన్ చేయలేదు. మీరు ఎవరనుకొని ఎవరింటికి వచ్చారు? సరిగ్గా చూడండి అడ్రస్.
అడ్రస్ ఇదే అడ్రస్ చెప్పారు.
అవునా? ఇతన్ని చూస్తే చూడ్డానికి మంచిగానే ఉన్నాడు. ఇతనిది ఎట్లాగో ఈ ఊరు కాదు. ఇతన్ని ఎట్లయినా చేసి వల్లో వేసుకోవాలి. నా మొగుడుతో నాకు ఎట్లాంటి సుఖం లేదు, కనీసం ఇట్లనైనా సుఖంగా ఉండాలి. సారీ అండి, మర్చిపోయాను నేనే. మీరు చెప్తే గుర్తొచ్చింది, నేనే కాల్ చేశాను.
అదేంటి ఇందాక అడిగితే నేను కాదని చెప్పారు?
అది ఏదో హడావుడిలో ఉండి మర్చిపోయానండి, సారీ. రండి లోపలికి.
ఎప్పటి నుండి పాడైంది మేడం మీ ఫ్యాన్?
మీ పేరు?
నా పేరు దాస్.
దాసు. మా ఫ్యాను చాలా రోజుల నుండి తిరగట్లేదు. మా ఆయనకి ఎంత చెప్పినా పట్టించుకోవట్లే. అందుకే మీకు ఫోన్ చేశా. మీరు వచ్చారు కదా, ఇక నాకు టెన్షన్ లేదు.
నేను చూసుకుంటానులేండి మేడం, చూపెట్టండి ఫ్యాన్.
రండి. ఈ ఫ్యానే చాలా రోజుల నుండి తిరగట్లేదు.
అవునా మేడం, ఒక స్టూల్ తీసుకొస్తారా
ఒక్క నిమిషం.
మేడం? కొంచెం పట్టుకోండి.
పట్టుకున్నాను.
అయ్యో సారీ మేడం.
ఏయ్
ఏంటి మేడం ఇది?
చిలిపి, ఏమన్నా చిన్న పిల్లోడివా తెలియకపోవడానికి? ఇది కూడా అర్థం కావట్లేదా?
అర్థమవుతుంది కానీ భయంగా ఉంది మేడం, మీరెవరో తెలియదు కదా నాకు.
అంటే తెలిస్తే భయం లేదా? రావోయ్.
వద్దు మేడం ప్లీజ్.
అట్లా రా. ఛీ, నా మొగుడు ఎందుకు పనికిరాడు, నువ్వు కూడా అంతేనా?
మళ్ళీ ఏంటి మేడం, మళ్ళీ ఫ్యాన్ ఎప్పుడు రిపేర్ వచ్చినా నన్ను పిలుస్తారు కదా.
నిన్నే పిలుస్తా. ఇన్ని రోజులకి ఫ్యాన్ రిపేర్ అయింది.
రోజా రోజా
మా ఆయన వచ్చినట్టున్నాడు.
అవునా? మరి ఇప్పుడు ఎలా మేడం? ఇంకొక డోర్ ఏదైనా ఉందా బయటకు వెళ్ళడానికి?
ఉంది కానీ అటు దిక్కోళ్ళ కళ్ళన్నీ నా మీదనే ఉంటాయి. అద్దు,
రోజా,
ఇప్పుడు ఎలా మేడం మరి?
నేను చూసుకుంటా.
ఏమైంది ఇంతసేపు అవి తలుపు తీయడానికి?
అంటే వంటింట్లో పని ఉంటే అక్కడే ఉన్నా, వచ్చేసరికి లేట్ అయింది.
పని చేస్తున్నావా?
అవును కానీ నువ్వేంటి పనికని పోయినావు కదా, ఇంత తొందరగా వచ్చినావు?
పని క్యాన్సిల్ అయింది, రేపు చేద్దాం అన్నారు.
అవునా, మంచిదే అయింది. మనం ఒక ఆట ఆడుకుందాం.
ఏమంటనే?
అయ్యో, నాతో ఆట కూడా ఆడవా?
సరేలే.
సరే, నీ దగ్గర ఖర్చు ఉందా?
ఇవే మాటలే చిన్న పురాల లెక్క.
చెప్తా ఆగరాదు, ఎట్లా కూడా పనే లేదా, మంచిగా ఆడుకుందాం అంటే నేను మన ఇల్లు రోజు చూసేదే కదా, నన్ను దొరకబట్టే ఎక్కడున్నాను, సరేనా?
సరే. రోజా
ఇక్కడే ఉన్నా,
రోజా
ఇక్కడే ఉన్నా,
రోజా,
ఇక్కడే ఉన్నా చూడు, ఇక్కడ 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 ఇక్కడే ఉన్నా,
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడే ఉన్నా.
రోజా
అరే ఇక్కడున్నా చూడు.
రోజా రోజా.
రోజా ఎక్కడున్నావే?
ఇక్కడే ఉన్నా. అరే ఇటు ఇటు
నువ్వు ఎక్కడా? అగో ఎక్కడున్నావే?
ఇక్కడే ఉన్నా.
అరే ఇక్కడే ఉన్నా అంటాను, ఇక్కడ ఇక్కడనే ఉన్నావానే?
చెప్పినా కదా ఇక్కడే ఉన్నా అని.
ఈ చిన్న పొరాల ఆటలు ఏమంటే పోతున్నలే.
అరే నీకు ఏ ఆట ఆడతలేదు. ఛీ పో. ఎప్పుడు ఇంతే.
రోజా రోజా నేను పనికి పోతున్నా.
ఒక్క నిమిషం ఉండు.
అదేంటిది,
టిఫిన్ బాక్స్.
నేను మధ్యాహ్నం ఇంటికి వస్తానే.
నువ్వు మధ్యాహ్నం ఇంటికి వచ్చినా రాకపోయినా ఒకటే గాని ఇగో తీసుకుపో.
అదేంది రోజు తినడానికి ఇంటికే రమ్మంటావు కదా, ఇలా బాక్స్ ఇస్తున్నావు.
అది నిజమే గాని నువ్వు మధ్యాహ్నం వచ్చినా చేసేదేముంది, ఏం లేదు కదా, అందుకే బాక్స్ ఇచ్చిన. ఇంత దూరం ఏం తిరుగుతావు, పో.
రోజా పైలా నేను పోతున్నా.
హలో, మా ఆయన పనికి వెళ్ళిపోయిండు, నువ్వు రా. బాయ్.
వదనా,
వినీత, ఇటొచ్చినవేంట్రా?
పిండి పట్టించుకురావడానికి గిన్నె కాడికి పోయినప్పుడు చెప్పమన్నావు కదా.
అవును, అమ్మతో చెప్పిన మర్చిపోయిండ్రా. ఇప్పుడు అంటే
రోజా,
ఎవరు వదిన?
అతను
ఏమైంది వదిన? ఎవరు ఇతను?
అతను మనోడే, మా చుట్టాలు.
చుట్టాలా?
అవును,
మన ఊర్లో కూడా ఎప్పుడు చూడలేదు, మీ ఇంటికి రాగా కూడా చూడలేదు నేను.
అంటే చాలా దూరంలో ఉంటాడు, అనుకోకుండా చూడ్డానికి వచ్చిండు.
అవునా?
అవును,
మరి పోదాం మనం.
ఇప్పుడు కాదు కానీ నేను తర్వాత పట్టించుకుంటా, నువ్వైతే పో.
సరే.
అమ్మయ్యా, ఎంత టెన్షన్ పడ్డది తెలుసా. ఇప్పుడే రావాలి నువ్వు?
నాకేం తెలుసు ఎవరు ఉంటారని. అసలు ఎవరు తను?
మా ఇంటి పక్కన ఉంటదిలే. ఎంత టెన్షన్ అయిందో తెలుసా ఒకేసారి.
టెన్షన్ ఎందుకు నీకు? మోగున్నే ఒక ఆట ఆడినాం, అలాంటిది ఈమెంత.
చాలేది రా.
ఇంకా
ఏంటి ముచ్చట్లు పెట్టడానికి వచ్చినావా?
అందుకనే అడుగుతున్నా, కొద్దిసేపు అన్నా మాట్లాడాలి కదా.
మాట్లాడేదేం లేదు, చేసుడే.
అంతే అంటావా? మళ్ళీ ఎప్పుడు
అయ్యో ఆగుతూనే లేవు, చెప్తా కదా.
ఉంటుంది కదా తొందర నాకు,
ఉంటుంది ఉంటుంది. ఇగో ఇవాళైతే తొందరగా వెళ్ళిపో, మళ్ళీ మా ఆయన వచ్చిందనుకో మళ్ళీ కష్టమవుతుంది.
కొద్దిసేపు ఉంటా.
చెప్తున్నావు కదా, మళ్ళీ చెప్తా అని.
సరే నీకోసం.
అన్నా
ఏంటిరా చెల్లె?
ఇక రాయే.
సరే వస్తానారా. ఏంటిరా?
ఎటు పోయినావే అన్నా?
పనికి వస్తాను చెల్లె.
అవునా, అయితే నేను నీతో ముచ్చట చెప్పాలి.
ఏంటిరా చెప్పు.
చెప్పాలంటే భయం అవుతుంది.
ఏ భయం ఎందుకురా నా దగ్గర, చెప్పు.
పొద్దుగాల వదిన కోసం ఇంటికి పోయే వరకు ఎవరో వచ్చిర్రు మొగ ఆయన. నాకు అంత ఏటో అనుమానంగా అనిపించింది. నీకేమన్నా తెలుసా అని.
ఏమోరా నాకు తెలియదు మరి.
తెలియదా? సరే ఎవరో అయితే వచ్చిర్రు మరి చూడు నువ్వే.
సరేరా పోతున్నా.
సరే అన్న.
రోజా ఏం చేస్తాను?
వస్తున్నా. కాలు చేతులు కడుక్కోపో, చాయ్ పెడతా.
చాయ్ ఇందాక బయట దాచిన రోజా.
సరే మంచులు తీసుకొస్తాగు.
తీసుకో.
ఇదిగో తొందరగానే అయిపోయింది పని.
వాళ్ళ తొందర అయిపోయింది. మన ఇంటికి ఎవరు వచ్చిరట కదా?
మన ఇంటికా? ఏ ఎవరు రాలే.
ఇంకా వింత చెల్లె ఇయ్యాల మన ఇంటికి ఎవరు వచ్చారని చెప్పింది నాతోని.
అవునా, ఏమని చెప్పింది?
అదే ఎవరు వచ్చిరనే చెప్పింది.
అంతే చెప్పిందా?
అంతే చెప్పింది.
అది పక్కిల్లు అనుకొని మన ఇంటికి వచ్చిర్రు, కాదని చెప్పినా వెళ్ళిపోయిర్రు.
మరి ఇందాక ఇవాళ రాలేదని చెప్పినావు.
అంటే మన ఇంటికైతే ఎవరు రాలే కదా, అందుకే అట్లా చెప్పినా.
సరే సరే
ఏంటి అప్పుడే లేచినా?
అయిపోయిందిగా.
ఛే అప్పుడే అయిపోయిందా? మంచి మూడ్లో ఉన్నప్పుడే నువ్వు ఇట్లా చేస్తావు.
ఏందే గట్ల అంటున్నావు?
మరి లేకపోతే ఏంది, అసలు నువ్వు మొగోనివేనా? ఎప్పుడు ఇంతే, నువ్వు దేనికి పనికిరావు. ఇగో నేను మంచం మీద పడుకుంటా కానీ నువ్వు కింద పడుకో.
పెళ్ళాన్ని సుఖపెట్టినోడివి పెళ్ళెందుకు చేసుకున్నావు?
ఏమైంది అట్లా బాధ కొద్ది కూర్చున్నావు? ఏదో ముచ్చట చెప్తాను రమ్మా, నీకు ఇట్లా కూర్చుంటే ఎట్లరా?
ఏం చెప్పాలో అర్థమవుతలేరా నీతోని.
చెప్పురా, ఏమైనా ప్రాబ్లమా?
నాకు మీ వదిన మీద అనుమానం వస్తుందిరా.
అనుమానమా? ఎందుకురా? అంటే ఏమన్నా కారణం ఉందా దానికి?
ఏమో మొన్న ఎవరో మా ఇంటికి వచ్చిరట్రా. ఫస్ట్ అడిగితేనేమో ఎవ్వరు రాలేదండి. ఇంకా వినిత చెప్పింది అన్నాక మళ్ళా నిజమే వచ్చిరా అన్నదిరా. అందుకే అప్పటి నుంచి నాకు అనుమానం వస్తుంది దాని మీద. దాన్ని ఏదైనా అడగాలనుకుంటే మన దగ్గర ప్రాబ్లం ఇట్లా అడగలరా, అందుకే అడుగుతలేను.
సరే, నేను చెప్పినట్టు చేయరా.
సరేరా
ఓకే, నువ్వేం బాధ పెట్టుకోకు, అర్థమైందా?
సరేరా.
సరే.
అరే ఇప్పుడే చేసినావు కదా, మళ్ళీనా?
నిన్ను చూస్తే అట్లా అనిపిస్తుంది మరి.
అనిపిస్తుంది. ఎంతైనా నువ్వు గ్రేటు.
ఎందుకు
మా ఆయన అయితే 2 నిమిషాల్లో చేసేస్తాడు, నువ్వైతే 45 minutes.
అట్లా చేయకపోతే మీ ఆయనలాగా నన్ను కూడా వదిలేస్తావు కదా.
బాగానే పట్టినావు.
నేను వెళ్తానా
సరే,
మళ్ళీ ఎప్పుడు?
ఉంది ఎప్పుడంట. మా ఆయన అయితే 2 నిమిషాల్లో చేసేస్తాడు.
రోజా రోజా, ఏందా ఇది?
ఏంటి?
ఇది ఒకసారి విను.
ఎంతైనా నువ్వు గ్రేటు.
ఎందుకు
మా ఆయన అయితే 2 నిమిషాల్లో చేసేస్తాడు, నువ్వైతే 45 minutes.
అట్లా చేయకపోతే మీ ఆయనలాగా నన్ను కూడా వదిలేస్తావు కదా.
బాగానే పట్టినావు.
మార్కెట్లో ఇవి ఒకటి ఆడియో రికార్డ్ చేసేటివి ఉంటాయి, అవి కొనుక్కొచ్చుకో. కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టి ఇవి పని మీద పోతాను అని చెప్పు. మళ్ళీ గట్నే పిలిచింది అనుకో, వాళ్ళు ఏం మాట్లాడకుండా వినబడతాయి.
బరాబర్ చేసిన. ఇప్పుడు ఏమంటావు?
ఏందే గట్ల అంటున్నావు? నువ్వు చేసిందంటే కరెక్టేనా?
మరి లేకపోతే ఏంది, ఏం చేయమంటావు? ఎప్పుడు చూడు పని పని అనుడే తప్ప. అరే దానికి ఏం కోరికలున్నాయి, ఏం చేద్దామనే ఆలోచన ఉందా? ఎన్నడైనా నన్ను పట్టించుకున్నావా?
ఏందే పని పని అంటున్నావు? నేను పని చేయకుంటే మన ఇంట్లోకి వెళ్తుందా? మన పిల్లల భవిష్యత్తు ఎట్లా? వాళ్ళని హాస్టల్ ఉండి చదువుతున్నావు, మనకు ఫీజు కట్టద్దా?
అబ్బో నువ్వు గాని చేసిన పని ఇక లోకల్లో ఎవ్వరు చేయట్లే. అరే దానికో మనసు ఉంది, దాని మనసులో ఏముందో, దానికి ఏం కోరికలు ఉన్నాయని ఎన్నడైనా ఆలోచించినవా? ఛీ, పని పని పని.
పని పని అంటున్నావు, పని చేయకుంటే అర్థమైందా అనే మనం? నీ సుఖం నువ్వే చూసుకున్నావని పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించినవా?
ఇగో నువ్వు ఊకే ఈ విషయంలో పిల్లల్ని లాక్కు, వాళ్ళకి దీనికి సంబంధం లేదు, ఇది నా సొంత విషయం. నువ్వు సుఖపెట్టట్లే, అందుకే నేను వేరే దారి చూసుకున్నా. తప్పే ఉంది?
ఏంది తప్పేం కనబడతలేదా?
నాకేం కనబడతలేదు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మరి?
నీ ఇష్టం, నేనైతే ఇట్లనే చేస్తా. నువ్వు ఉంటే ఉండు, పీక్తే వీకు.
నువ్వు అట్లా అంటున్నావు రోజా? నీ లేకుండా నువ్వు ఉంటావు కావచ్చు, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనే. నా గురించి కాకుండా మన పిల్లల కోసం నేను ఆలోచించే రోజా.
ఇగో నాకు అవన్నీ తెలియదు, నాకు సుఖం కావాలి, అది నీ దగ్గర దొరకట్లే, అతని దగ్గర దొరికింది, అతనితో ఉంటున్నా. ఇష్టమైతే చూస్తా ఉండు, లేకపోతే మూసుకొని కూర్చో.
అట్లా అనకు రోజా, అట్లా అనకే, కాళ్ళు పట్టుకుంటే మనం కలిసి ఉందాం, మనం కలిసి ఉందామే రోజా, మనం కలిసి ఉందామే.
ఛీ, ఎన్నిసార్లు చెప్పిన అర్థమైతే లేదు నీకు. లే
ఏంది ఏం మాట్లాడతాలే రోజా? జరిగిందంతా మర్చిపోలే, అది పీడకల అనుకుందాం. ఇప్పటి నుండి మన ఇద్దరం కలిసి ఉందామే రోజా, నన్ను అర్థం చేసుకోవే
లే.
రోజా. ఈ విషయాలన్నీ మర్చిపోయి మనం మునుపట్లకుందామే
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు నీతో ఉండుడు ఇష్టం లేదని?
రోజా. నువ్వు ఇట్లుండడం ఇష్టమా నీకు?
అవును.
సరేనే, నీ ఇష్టం ఉన్నట్టే ఉండు, నీ సంతోషమే నాకు కావాలి. అలా అని నువ్వు లేకుండా నేను బతకలేనే. నువ్వు ఏమన్నా చేసుకో, నేను అడ్డురాను, కానీ నువ్వు నాకు కావాలి.
రోజా.
ఏం జరిగింది అసలు? నేను రాగానే అలా వెళ్ళిపోతుండేంది?
మన విషయం తెలిసింది.
అవునా? మరి ఏమన్నాడు?
ఏమంటాడు? చెప్పినా నాకు నీతో ఉండడే ఇష్టమని తెలుసుకున్నాడు, ఊరుకున్నాడు. ఓయ్, ఇందులో ఏమేమి ఉన్నాయి ఫొటోస్?
అందులోనా? గ్యాలరీ ఓపెన్ చేయి, నీకే తెలుస్తుంది.
అవునా? ఏయ్, ఏంటివి?
చూస్తే కనబడతలేవా నీ ఫోటోలు?
నా ఫోటోలే, కానీ ఇట్లా బట్టలు లేకుండా ఎందుకు తీసినావు?
చూడబుద్ధి అయింది తీసిన. అయినా ఇప్పుడేంది, వచ్చిన పని అయింది, నేను పోతున్నా ఇటీ.
అరే
మళ్ళీ సాయంత్రం వస్తా, రెడీ ఉండు. ఫోటోలు
ఏంది ఇది వీడు ఇట్లా జరిగింది ఏంది? అసలు నా ఫోటోలు ఎందుకు అట్లా తీసిండు? ఏం చేద్దాం అనుకుంటుండు? అమ్మో, ఏమైనా చేస్తాడేమో. నేనే ఒకళ్ళని ఆట ఆడిస్తా అనుకుంటే నన్నే వీడు ఆట ఆడిస్తుండు. ఫోన్ చేస్తుండు.
ఏందే ఫోన్ చేస్తే లావడతలేవు, కట్ చేస్తున్నావు?
నువ్వేంది ఇట్లా వచ్చినావు?
చెప్పినా కదా సాయంత్రం వస్తా అని, అందుకనే ఇప్పుడు వచ్చినా, నువ్వు ఫోన్ చేస్తే అటెండ్ చేస్తలేవని. సరే గాని పా.
నాకు ఓపిక లేదు.
ఓపిక లేదా? నేను అట్లా ఎప్పుడన్నా అన్నానా? నీకు కావాల్సినప్పుడు అలా నేను వచ్చినా కదా, నాకు కావాలి పా.
వద్దు, నాకు ఇష్టం లేదు.
అప్పుడు ఇష్టమైంది, ఇప్పుడు ఇష్టం లేదా? దా.
ఇగో, నేను ఫోన్ చేయకుండానే ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎట్లయితే ఏముంది, ఎలాగో మీ ఆయనకు తెలుసు కదా. ఎప్పుడత్తేంది?
వీటితో ఇట్లా మాట్లాడితే కాదు, ఎట్లనన్నా ఫోన్లోంచి నా ఫోటోలన్నీ డిలీట్ చేయాలి. సరే చాయ్ పెట్టుకొత్తా, కూర్చో.
సరే పో.
ఇగో ఒకసారి నీ ఫోన్.
నా ఫోనా? ఎందుకు?
అంటే వంటింట్లో లైట్ లేదు, టార్చ్ చేసుకుంటా.
నీ ఫోన్ ఏమైంది?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
సరే పో.
ఏంది పాస్వర్డ్ మార్చిండు అయింది?
ఏందే పాస్వర్డ్ ఓపెన్ అవుతలేదా?
ఇగో అవన్నీ కాదు, ముందు ఆ ఫోన్లో నా ఫోటోలన్నీ డిలీట్ చేయి.
చెయ్యా.
నువ్వు ఎప్పుడంటే అప్పుడు సుఖపెడుతున్నా కదా,
అదంతా కాదు, ఫోటోలు డిలీట్ చెయ్యా. ఏందైతే
అట్లంటే ఎట్లా చెప్పు, ప్లీజ్ డిలీట్ చేయి, నీకు దండం పెడతా.
అది కాదే, ఫొటోస్ నా ఫ్రెండ్స్ చూసిర్రు, వాళ్ళకు నువ్వు నచ్చినవట. నన్ను ఎట్లా సుఖపెట్టినావు వాళ్ళను కూడా అట్లనే సుఖపెట్టు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కొట్టుడు కాదు, సాయంత్రం అత్తా రెడీగా ఉండు.
ఏమైంది రోజా, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు రోజా, నీకు ఇష్టం ఉన్నట్టే ఉండమన్నా కదా, నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు సంతోషంగా ఉండవని చెప్తే కదా, ఇట్లెందుకు ఏడుస్తున్నావు? ఏమైంది రోజా?
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లే రోజా, లే లే లే. ఏమైంది చెప్పు రోజా.
సరే రోజా, నువ్వు బాధపడకు, దాన్ని నేను ఎట్నో సెట్ చేస్తాలే.
ఇంత మంచి మనిషివి, నిన్ను మోసం చేసినందుకు నేను బతుకుండు వేస్ట్, నేను చచ్చిపోతా.
చచ్చిపోవడం ఎందుకు రోజా, నీకు నేను ఉన్నా కదా.
నా బాధంతా నా ఫోటోల గురించి కాదు, నన్ను ప్రేమించే నిన్ను కాదని వాడెవడితోనో సుఖం కోసం ఇంత తప్పు చేసిన, ఏ ఆడది చేయని తప్పు చేసిన, అందుకే నేను బతక చచ్చిపోతా. నన్ను క్షమించు. నువ్వు లేనప్పుడే కాదు, నువ్వు ఉన్నప్పుడే వాడితో తిరుగుతూ చెయ్యరాని తప్పు చేసిన. నువ్వు నీకు నచ్చినట్టు ఉండు అని చెప్పినప్పుడు కూడా నాకు అర్థం కాలే, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించన్నప్పుడు కూడా నాకు అర్థం కాలే. కానీ నన్ను నువ్వు కళ్ళారా చూస్తూ అనుభవించిన నరకం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వెంత నరకం అనుభవించినవో. నాలాంటిది బతుకుడే వేస్ట్, నాలాంటిది బతుకుడే వేస్ట్. అందుకే నేను చచ్చిపో.
అట్లనకు రోజా, నువ్వు బాధపడకు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో రోజా, నీకు నేనున్నా. ఇన్ని రోజులు జరిగిందంతా మర్చిపోదాం. నాకు కావాల్సింది నీ మనసు, నీ శరీరం కాదు. ఏ ఆ ఫోటో సంగతి అంటావా, అది నేను చూసుకుంటా.
అది కాదండి,
బాధపడకు రోజా, నువ్వు బాధపడకు.
ఏందే ఇక్కడికి రమ్మన్నావు?
ఇదిగో ఇన్ని రోజులు జరిగింది ఏదో జరిగిపోయింది, అంతా మర్చిపోదాం. నాకు మా ఆయన అంటేనే ఇష్టం, నేను ఆయనతోనే ఉంటా.
అబ్బా, అప్పుడు నచ్చిన నేను ఇప్పుడు నచ్చలేనా?
అట్లా కాదు, మా ఆయన విలువేందో నాకు తెలిసి వచ్చింది. నన్ను వదిలే, నీకు దండం పెడతా, ఆ ఫోటోలు కూడా డిలీట్ చేయి.
నీ మొగుని విలువ నీకు ఇప్పుడు తెలిసి వచ్చిందా? అయినా ఆ రోజు వచ్చినప్పుడే నేను అనుకున్నా, అని అంత బాధతో వెళ్ళిపోయినప్పుడు నేను చేసేది తప్పు అని. ఆ రోజే డిసైడ్ అయినా నీకు ఎలాగో బుద్ధి చెప్పాలని. ఎందుకంటే నువ్వు చెప్తే మారవు కదా. ఏం చేయాలని అర్థం కాక ఆ ఫోటోలు ఆ రోజు వచ్చినప్పుడే తీసిన. అయినా నీ ఫోటోలు తీసింది నిన్నేదో బ్లాక్మెయిల్ చేద్దామని కాదు, నిన్ను మార్చుదామని. నీ ఫోటోలు నాకేమద్దు, నువ్వే డిలీట్ చేసుకో. ఇప్పటికైనా నీ మొగునితో మంచిగా ఉండు.
5 నిమిషాల పడక సుఖం కోసం జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పడమే మా ఈ షార్ట్ ఫిలిం యొక్క ముఖ్య ఉద్దేశం.